Hi yes, welcome to I T V Entertainments. ఏ రకమైన వంటలోనైనా ఉల్లిపాయ ప్రధాన ఆహార పదార్థం. ఉల్లిపాయలు లేకుండా మసాలా ఏమీ ఉండదు. గ్రేవీ, కూరగాయ, రసం, బిర్యానీ ఇలా ఏదైనా సరే ఉల్లిపాయలు వాడడం తప్పనిసరి. మరి ఉల్లిపాయలను తొక్క తీసేటప్పుడు కొన్ని రకాలైన ఉల్లిపాయల మీద నల్లటి అచ్చును కలిగి ఉంటాయి. మరి నల్లటి అచ్చు ఉన్న ఉల్లిగడ్డలను మనం కూరలో వేయొచ్చా? అసలు ఎందుకు ఇలాంటి నల్లటి మచ్చలు అనేవి వస్తాయి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఉల్లిపాయలపై సాధారణంగా కనిపించే ఈ నల్లటి అచ్చును ఆస్పర్గిల్లస్ నైగర్ అని అంటారు. ఈ రకమైన ఫంగస్ మట్టిలో కనిపిస్తుంది. ఉల్లిపాయల విషయంలో కూడా అదే జరుగుతుంది. ఈ నల్లటి అచ్చు మ్యూకోరైస్కోసిస్ అనేది కాదు, కానీ ఈ బ్లాక్ అచ్చు ఒక రకమైన టాక్సిన్ను విడుదల చేస్తుంది. ప్రాణాపాయం కానప్పటికీ అలర్జీస్కు కారణమవుతుంది. ఇప్పటికే అలర్జీ ఉన్నవారు ఈ బ్లాక్ మోల్డ్ ఉన్న ఉల్లిపాయలను తినకుండా ఉంటే మంచిది. ఆస్మా ఉన్నవారు కూడా ఇటువంటి బ్లాక్ మోల్డ్ ఉన్న ఉల్లిపాయను తినకుండా ఉండడం మంచిది. మ్యాక్సిమం ఇలాంటి నల్లటి పొర ఉన్న ఉల్లిగడ్డలను తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ వాటిని ఉపయోగించాలి అనుకున్నప్పుడు పై పొరను మరి లోపల ఉన్న పొరను కూడా పూర్తిగా వలిచేసి నీటిగా కడిగి ఉపయోగించాలి. ఇలాంటి బ్లాక్ మోల్డ్ ఉన్న ఉల్లిగడ్డలను పచ్చిగా అసలే తినకూడదు. నీటిగా కడిగిన తర్వాత మాత్రమే, అది కూరలో వేసి ఉడికించిన తర్వాత తింటేనే ఆరోగ్యానికి మంచిది. ఇంకా ఫ్రిడ్జ్లో ఉంచడం ఇలాంటివి ఏదైనా చేసినప్పుడు ఇటువంటి బ్లాక్ మోల్డ్ ఉన్న ఉల్లిగడ్డలను మిగతా కూరగాయలతో ఉంచకుండా వీటిని సపరేట్గా ఉంచాలి. లేదంటే ఇతర ఆహార పదార్థాలతో పాటు కలిసిపోయి విషంగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి హెల్త్, బ్యూటీకి సంబంధించిన మరికొన్ని విషయాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow I T V Entertainments.